ఈరోజు అత్యవసర సమావేశం మాచర్లపట్నంలో జేబీపీ పార్టీ కార్యాలయంలో బహు కళాకారులు అందరూ అందరి సమక్షంలో అత్యవసర సమావేశాన్ని రాయపాటి ప్రసాదు మాకు జేబీపీ పార్టీగా పల్నాడు జిల్లా నాయకుడిగా, దుర్గి మండలం అడిగొప్పల గ్రామ కాపురస్తుడు, అలాగే రాయపాటి జయమ్మ గారు రాష్ట్ర నాయకత్వాన్ని ఇప్పటివరకు నాకు సహాయ సహకారాలు అందించారు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు నియమ నిబంధనలకు కట్టుబడలేని పరిస్థితుల్లో వారి ఆర్థిక పరిస్థితుల వల్ల పార్టీ మేమైతే సస్పెండ్ చేయటం కానివ్వండి, బయటికి వెళ్ళిపోమంటాం మేము అనలేదు. వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా రాజీనామా చేస్తున్నారు వాళ్ళ కుటుంబ పరిస్థితులు బాగోలేక. నేను ఒకటే చెబుతున్నా, వచ్చే వాళ్ళకు కానీ పోయే వాళ్ళకు కానీ నాది బహుజన సిద్ధాంతం. మాన్యవర్ కాన్షీరామ్ గారు అడుగుజాడల్లో నడవాలని, భారత రాజ్యాంగాన్ని గౌరవించి కుల మతాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలకి సేవలు అందించే వాళ్ళు మాత్రమే బహు కళాకారులు కావచ్చు, బహుజనులు కావచ్చు. ఏ కులస్తులైనా బహుజన సిద్ధాంతాన్ని కట్టుబడే వాళ్ళు మాత్రమే పదవుల్ని ఇక్కడ పొందుతారు. అందుకని వీళ్ళిద్దరూ నాకు సహాయ సహకారాలు అందించారు. ఈరోజు గతంలో కూడా చిన్న చిన్న పొరపాట్ల వల్ల రాజీనామాని నేను అంగీకరించలేదు, ఆమోదించలేదు. ఈరోజు వీళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా వాళ్ళు వచ్చి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు సమస్యలు కొన్ని ఉన్నాయి. అవి నేను పార్టీగా మరి మేము ఆమోదించాను. ఈ రోజు నుంచి వాళ్ళ రాజీనామా పత్రాన్ని కూడా నేను ఆమోదిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి నుంచి ఎక్కడైనా స్వేచ్ఛగా బతకొచ్చు, ఏ కూలినాలు పని చేసుకోవాలన్నా చేసుకొని కూడా వాళ్ళు నిబంధనలు కట్టుబడి ఉన్నోళ్ళే. నేను ఎంపీగా రెండు వేల ఇరవై ఐదులో మే నెలలో నిరంతరం నాకు కృషి చేసిన సంగతి మీడియా మిత్రులకు తెలుసు, అలాగే మన బహుజనులకు తెలుసు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రాయపాటి జయమ్మ గారు పనిచేశారు. పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా, అంటే నేను పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా రాయపాటి ప్రసాదు పార్టీ నాయకుడిగా, బహుజన నాయకుడిగా ఉన్నారు. ఈ రోజు నుంచి వారికి మాకు ఎటువంటి సంబంధం లేదు. వారికి ఎక్కడ ఏది స్వేచ్ఛగా బతకొచ్చు. ఈ రోజు నుంచి మా పార్టీకి, మన ఆఫీస్కి, సిద్ధాంతానికి ఎటువంటి సంబంధం లేదని కూడా మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులకి వాళ్ళు ఇష్టపూర్తిగా రాజీనామా పత్రాన్ని ఇచ్చారు. నేను ఆమోదించడం జరుగుతుందని మీడియా వారికి, పత్రికా విలేకరులకి, ప్రభుత్వ అధికారులకి నేను విన్నవించుకుంటున్నాను. ఐఎమ్ హ్యాపీగా నేను కూడా స్వీకరించి తీసుకుంటున్నానని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభీములు.